Telugu. ఈ వీడియోలో మనం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందాం. Most important current affairs of April twenty twenty five. ఇరవై మూడవ లా కమిషన్ చైర్పర్సన్గా జస్టిస్ దినేష్ మహేశ్వరి గారిని నియమించడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రముఖ కథక్ కళాకారిణి అయినటువంటి కుముదిని లికియా ఏప్రిల్ పన్నెండవ తేదీన మరణించారు. ఈమెకి ఏ అవార్డ్స్ వచ్చాయి, ఎప్పుడు వచ్చాయి అనేది కూడా కొంచెం ఇంపార్టెంట్ అన్నమాట. పంతొమ్మిది వందల ముప్పైలో గుజరాత్ నుంచి జన్మించినారు ఈమె. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పద్మశ్రీ వచ్చింది. రెండు వేల పదిలో పద్మభూషణ్ వచ్చింది. రెండు వేల ఇరవై ఐదులో పద్మ విభూషణ్ వచ్చింది. సో రెండు వేల ఇరవై ఐదు లేటెస్ట్ న్యూస్ కాబట్టి ఈ క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి మనము ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. పంతొమ్మిది వందల ఎనభై రెండులో నాటక అకాడమీ అవార్డు వచ్చింది అనమాట, సంగీత నాటక అవార్డు అకాడమీ అవార్డు. ప్రధాని నరేంద్ర మోడీ గారు థాయిలాండ్కి రెండు రోజుల పర్యటన పర్యటన కోసం బిమ్స్టెక్ సమ్మిట్ హాజరు కావడానికి థాయిలాండ్ వెళ్ళారు మోడీ గారు. ఎప్పుడంటే ఏప్రిల్ మూడవ తేదీన. అక్కడ ప్రధాని వచ్చేసినట్టు పిటోగ్ టర్న్ సినవ సినవత్ర అన్న మోడీ గారిని థాయిలాండ్కి ఆహ్వానించడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి రిసీవ్ చేసుకుంటారు కదా, అదనమాట. థాయిలాండ్ ప్రధాని ఎవరన్నా అడిగితే మనకి పిటోంగ్ టర్న్ సినవ్రత. థాయిలాండ్ టూర్ తర్వాత మోడీ గారు ఏప్రిల్ నాలుగో తేదీ శ్రీలంక పర్యటనకి వెళ్ళారు అనమాట. శ్రీలంక ప్రధాని అయినటువంటి ప్రెసిడెంట్ అరుణా కుమార the Dissanayake, Anura Kumara Dissanayake president అనమాట ఇక్కడ శ్రీలంకలో. Welcome చేసినారు మోడీ గారికి. అక్కడ కొన్ని అగ్రిమెంట్స్ చేసుకొని తిరిగి రావడం జరిగింది అనమాట. బిమ్స్టెక్, సో బిమ్స్టెక్ గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఆరో బిమ్స్టెక్ సదస్సు బ్యాంకాక్లో రెండు ఏప్రిల్ మూడు నాలుగో తేదీ జరిగింది. బిమ్స్టెక్ ఫుల్ ఫామ్ వచ్చేసి Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Education Cooperation, so sorry economic cooperation. దీని యొక్క బిమ్స్టెక్ హెడ్ క్వార్టర్ ఎక్కడుందంటే బంగ్లాదేశ్లోని ఢాకా ఉంది. ఢాకా ఎక్కడుందంటే బంగ్లాదేశ్ రాజధాని ఢాకా. స్టార్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్. సో పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్లో స్టార్ట్ అయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో ఏ ఏ మెంబర్స్ ఉంటారు? బంగ్లాదేశ్, ఇండియా, మయన్మార్, శ్రీలంక, థాయిలాండ్, భూటాన్, నేపాల్, ఏడు కంట్రీస్ ఉంటాయి. సో జూన్ ఆరవ తేదీన ఇది స్టార్ట్ అయింది. ఏడు కంట్రీస్ అనేది దీనికి సంబంధించింది. సో ఇక్కడ టైప్ ఎర్రర్స్ ఉంది, చెక్ చెక్ చేసుకుని సరే. సో పూనం గుప్తా ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా నియమించబడ్డారు. సో ఎండి పాత్ర అనే ఆయన ఇంతకుముందు ఈమె ప్లేస్లో ఉన్నారు. ఆయన రిటైర్ అయిన తర్వాత ఈమెను ఆయన ప్లేస్లో రిక్రూట్ చేసుకోవడం జరిగింది అనమాట. ఆర్బీఐ గవర్నర్ ఎవరంటే ఫస్ట్ ప్రస్తుతానికి సంజయ్ మల్హోత్రా. సో డిప్యూటీ గవర్నర్ నలుగురు ఉంటారు, వాళ్ళు ఎవరో చూద్దాం. రాజేశ్వరన్ రావు, టీబీ రవిశంకర్, స్వామినాథన్, పూనం గుప్తా. సో పూనం గుప్తా అనే ఇప్పుడు కొత్తగా నియమించడం జరిగింది.
గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ ఏదైనా బిల్లును మూడు నెలల పాటు అంగీకారం లేకుండా, తిరస్కారం కానీ అంగీకారం కానీ ఏది తెలపకుండా వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు, పెట్టుకోకూడదని సుప్రీంకోర్టు గడువు విధించింది అనమాట. సో వీటో అధికారం లేదు అని ఏ ఏ ఏ కేసు ఈ తీర్పునిచ్చిందంటే తమిళనాడులోని పది బిల్లులు గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ ఆమోదం లేకుండా కానీ చట్టంగా మారింది. ఎందుకంటే గవర్నర్ దానికి ఆమోదం తెలుపకుండా తన దగ్గర పెట్టుకున్నాడు అనమాట. సో ఇది రాంగు, ఇలా చేయకూడదు, మీరు ఏదో రిజెక్ట్ అయినా చేయాలి లేదంటే యాక్సెప్ట్ అయినా చేయాలి. మూడు నెలల టైం ఇచ్చేసి వెనక్కి పంపడం జరుగుతుంది. అట్లా దేశ చరిత్రలో ఇలా జరగడం మొదటిసారి అనమాట. టైగర్ ట్రయాంప్ రెండు వేల ఇరవై ఐదు. సో టైగర్ ట్రయాంప్ అనేది ఒక మిలిటరీ ఎక్సర్సైజు. ఏ దేశాల మధ్య జరుగుతుందంటే భారత్ మరియు అమెరికా దేశాల మధ్య ముగిశాయి. ఎక్కడ జరిగిందంటే విశాఖపట్నం, కాకినాడ తీర ప్రాంతాల్లో రెండు వారాల పాటు నిర్వహించారనమాట. World earth earth day. So earth day of world అంటే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ చేస్తారు. సో మనకి ఈ నెలలో మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ డేస్ వచ్చేసి మనకి లాస్ట్లో అన్నీ మొత్తం కలిపి ఒకసారి చెప్తాం. కాకపోతే ఇక్కడ థీమ్ థీమ్ చెప్పడం జరుగుతుంది, our power our place. So ఎరల్ world earth earth day అనేది థీమ్ వచ్చేసి ఏంటంటే our power our earth. April ఇరవై రెండున టూరిస్టులను టార్గెట్ చేసుకొని సో ఉగ్రవాది దాడులు జరిగినాయి కదా మన దేశంలో, దీని గురించి కూడా ఎక్కడైనా ఏ క్వశ్చన్ అయినా అడగచ్చు. పూర్తి సమాచారం పూర్తిగా తెలుసుకోండి. ఏప్రిల్ ఇరవై రెండు జరిగింది అటాక్. ఎంతమంది చచ్చిపోయినారు? ఇరవై ఆరు మంది తుపాకులతో కాల్చి చంపడం జరిగింది. అది ఎక్కడ ఏమి అదంతా కూడా తెలుసుకుందాం మనం ఇప్పుడు. ఈ సంఘటన జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో జరిగింది. సో అనంతనాగ్ జిల్లా ఎక్కడ? పెహల్గామ్. మీకు పెహల్గామ్ గుర్తుంటుంది. ఈ పెహల్గామ్ అనేది ఏ జిల్లాలో ఉంది అని అడిగితే అనంతనాగ్ అదనమాట. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఎవరు? ఒమర్ అబ్దుల్లా. లెఫ్టినెంట్ గవర్నర్ వచ్చేసి మనోజ్ సిన్హా. బైసరన్ వ్యాలీ, పెహల్గామ్లో బైసరన్ వ్యాలీ ఉంది. దీన్నే మినీ స్విట్జర్లాండ్ అంటారు. సో ఇండియాలోని మినీ స్విట్జర్లాండ్ ఎక్కడ ఉందంటే పెహల్గామ్. లష్కర్ ఈ తాయిబాన్ ఈ టెర్రర్ అటాక్ ఉంది కదా, దానికి మేమే పూర్తి బాధ్యతలమని ప్రకటించుకున్నారు అనమాట. దానికి సంబంధించినటువంటి the resistant front అనేది ఒక సంస్థ ఏర్పడింది. ఆ సంస్థకు చెందినటువంటి వాళ్ళే ఈ అటాక్ చేసినారని వాళ్ళు ఒప్పుకున్నారు అనమాట. ఇండియా ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేసింది. సో దానికి కౌంటర్ అటాక్గా ఇండియా ఏం చేసింది? పాకిస్తాన్కు వాటర్ సప్లై ఉంటుంది కదా, ఇండస్ ట్రీటీ వాటర్ సప్లై, దాన్ని కట్ చేసింది అనమాట. అది ఎప్పుడు జరిగింది? సో ఇక్కడ ఈ బిట్ ఒకటి మనకి ఇంపార్టెంట్. ఇండస్ వాటర్ ట్రీటీ ఒప్పందం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన వరల్డ్ బ్యాంక్ అనేది మధ్యవర్తిగా చేసి సింధు నది వ్యవస్థ మనకి వాటర్ ట్రీటీ దాని గురించి సంతకాలు చేయడం జరిగింది. ఈ నదీ వ్యవస్థలో ఆరు నదులు ఉంటాయి. సో ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ అనమాట. తూర్పు ప్రవహించే నదులు వచ్చేసి ఇండియా వాడుకోవచ్చు పూర్తిగా, రావి, బియాస్, సట్లెజ్. పడమర ప్రవహించే నదులు వచ్చేసి పాకిస్తాన్ వాడుకోవచ్చు, ఇండస్, జీలం, చినాబ్. సో ఇండస్ అంటే సింధు నది అనమాట. వీటిలో ఎనభై పర్సెంట్ పాకిస్తాన్కి, ఇరవై పర్సెంట్ ఇండియాకి.
ఇప్పుడు పూర్తిగా ఈ ఒప్పందాన్ని క్లోజ్ చేసేసింది. టెర్రర్ అటాక్ పాకిస్తాన్ టెర్రరిస్టులను ఎంకరేజ్ చేస్తుంది, మనకు చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు అనేసి ఇండియా గవర్నమెంట్ దాన్ని క్లోజ్ చేసింది. సో దానికి కౌంటర్గా పాకిస్తాన్ ఏం చేసిందనేది చూద్దాం. పాకిస్తాన్ సిమ్లా అగ్రిమెంట్ సిమ్లా అగ్రిమెంట్ ఉంది కదా, దాన్ని రద్దు చేసింది అనమాట. ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సిమ్లా అగ్రిమెంట్ జరిగింది అదనమాట. ఇది కూడా ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సిమ్లా ఒప్పందం జరిగింది. సో మన ఛానల్లో పోస్ట్ చేస్తుంటాం, ఈ క్వశ్చన్ కూడా పోస్ట్ చేయడం జరిగింది. మీరు ఒకసారి ఆ పోస్ట్లను చెక్ చేసుకోండి, మంచి మంచి ఇంపార్టెంట్ బిట్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తాము. ఎయిర్ స్పేస్ను వాడకూడదు. సో ఇండియా వచ్చేసి పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ ఉంటుంది కదా, ఆ దేశం యొక్క ఎయిర్ స్పేస్ దాన్ని వాడకూడదని చేసింది. వాగా బోర్డర్ను మూసేసింది అనమాట. ఇది పాకిస్తాన్ చేసింది, ఇండియా కూడా కొన్ని చేశాయి. నెక్స్ట్ ఏప్రిల్ నెలలో ముఖ్యమైన దినోత్సవాలు చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఏప్రిల్ ఐదు Martyrs Day, National Martyrs Day. World Health Day వచ్చేసి ఏప్రిల్ ఏడు, వరల్డ్ హోమియోపతి డే వచ్చేసి ఏప్రిల్ పది, ప్రపంచ వారసత్వ దినోత్సవం వచ్చేసి ఏప్రిల్ పద్దెనిమిది, ప్రపంచ కాలేయ దినోత్సవం వచ్చేసి ఏప్రిల్ పంతొమ్మిది, సివిల్ సర్వీసెస్ డే చాలా చాలా important, civil services day April ఇరవై ఒకటి, వరల్డ్ ఎర్త్ డే మనం ఆల్రెడీ చూసాము ఏప్రిల్ ఇరవై రెండు. Next World Book and Copyrights Day చాలా చాలా ఇంపార్టెంట్ ఏప్రిల్ ఇరవై మూడు. నేషనల్ పంచాయత్ రాజ్ డే, మన పంచాయత్ రాజ్ డే ఎప్పుడు చేసుకుంటాం ఏప్రిల్ ఇరవై నాలుగు. ప్రపంచ మలేరియా డే ఏప్రిల్ ఇరవై ఐదు. ఇంటర్నేషనల్ డ్యాన్స్ డే ఏప్రిల్ ఇరవై తొమ్మిది. ఆయుష్మాన్ భారత్ దివాస్ ఎప్పుడంటే ఏప్రిల్ ముప్పై. ఇలా అనమాట. ఇలా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day. Good bye. ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you. Have a nice day.